ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా మెగా ఫ్యామిలీ వాళ్ళందరూ బెంగళూరు ఫామ్ హౌస్లో సంక్రాంతి సంబరాలని జరుపుకోనున్నారు. సంక్రాంతి పండుగకి ఫ్యామిలీ సభ్యులందరితో కలిసి టైం స్పెండ్ చేయడం ఎంతో ఇష్టమట చిరంజీవి గారికి. సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి బయలుదేరారు మెగా ఫ్యామిలీ సభ్యులందరూ. రామ్ చరణ్, ఉపాసన, పవన్ కళ్యాణ్ పిల్లలిద్దరూ కూడా ఎయిర్పోర్ట్లో వెళ్తూ కనిపించారు. బెంగళూరు ఫామ్ హౌస్ని ఎంతో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి సంక్రాంతికి రెడీ చేస్తున్నారు ఉపాసన మరియు సురేఖ కొణిదెల. రామ్ చరణ్ భార్య ఉపాసన బెంగళూరులో తాము ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తున్న కొన్ని మూమెంట్స్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటున్నారు. కొణిదెల ఫ్యామిలీ కొత్త కోడలు, తన తోడికోడలు అయిన లావణ్య త్రిపాఠి ఫ్యామిలీ అందరి కోసం సున్నుండలు చేస్తోంది అంటూ ఈ క్యూట్ వీడియోని షేర్ చేసుకున్నారు ఉపాసన. మెగా ఫ్యామిలీ సంక్రాంతి సంబరాల వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.